నా పేరు డాక్టర్ నరేంద్రనాథ్ రెడ్డి. నేను నందవరం పశు వైద్యులుగా పనిచేస్తా ఉన్నాను. నేను పొద్దున తొమ్మిది పది ఆ టైంలో మన ఎమ్మిగనూరు టౌన్లో ఉన్నటువంటి తేరు బజారు ఏరియా నుంచి శ్రీ బోయ తిమ్మప్ప గారు అడ్వకేట్గా పనిచేస్తున్న వ్యక్తి కాల్ చేసి మా ఏడీ గారికి కాల్ చేసి ఇట్లా తేరు బజార్ ఏరియాలో ఒక ఆవు గత మూడు రోజులుగా ఇబ్బంది పడతా ఉంది, లేవలేకపోతా ఉంది, ఆయాసపడతా ఉంది అని చెప్పేసి కాల్ చేయడం జరిగిందంట. సో సార్ నాకు కాల్ చేసేసి దానికి ఏమన్నా మనము రుమినాటం చేయాల్సి వస్తుందేమో అని చెప్పేసి అంటే మేము వెళ్ళి దాన్ని పరీక్షించడం జరిగింది. ముందుగా దానికంటే ముందు ఒక రెండు రోజులు వాటికి ట్రీట్మెంట్ కూడా చేయడం జరిగిందంట. బట్ మేము వెళ్ళి చూసినప్పటికి చూస్తే అది విపరీతంగా ప్లాస్టిక్ తీసుకోవడం వల్ల పొట్టంతా కూడా బాగా ఉబ్బిపోయి లేవలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి పరిస్థితి అప్పుడు. సో వాళ్ళకి క్లియర్గా పరిస్థితి వివరించేసి సో దీన్ని మనం ఓపెన్ చేసి రుమినాటం అనేటువంటి ఒక శస్త్రచికిత్స ద్వారా లోపల ప్లాస్టిక్ మొత్తాన్ని కూడా తీయొచ్చని, బట్ కాకపోతే ఒక పది పది రోజులు మనం ఖచ్చితంగా ఆపరేషన్ తర్వాత బాగా చూసుకోవాల్సి వస్తుంది అని చెప్పి వాళ్ళకి సవివరంగా వివరించిన తర్వాత దాదాపుగా నిన్న పదకొండు గంటల సాయం సమయంలో ఆపరేషన్ నిర్వహించి సుమారుగా అరవై నుంచి డెబ్బై కేజీల పైగానే ప్లాస్టిక్ను, కొన్ని ఇనుప వైర్లు కావచ్చు, లేదంటే రూపాయి బిళ్ళలు లాంటివి కావచ్చు, వీటన్నిటిని తీసి తర్వాత ప్రా మళ్ళీ ప్రాపర్ పద్ధతిలో వాటికి సర్జరీ అంతా కూడా కంప్లీట్ చేస్తున్నాము. ఈ సర్జరీలో నేను అంటే డాక్టర్ నరేంద్రనాథ్ రెడ్డి అని నేను, అండ్ తర్వాత పెదనెల్లూరు డాక్టర్ అయినటువంటి డాక్టర్ వీరేష్ గారు, అలాగే మన మొబైల్ వెటనరీ క్లినిక్ డాక్టర్ అయినటువంటి డాక్టర్ రవితేజ గారు దీంట్లో ఈ సర్జరీలో పాల్గొనడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఈ సందర్భంగా తెలియజేసింది అంటే విపరీతమైనటువంటి ప్లాస్టిక్ ఏదైతే మనం జనరల్గా మనకు జనాలు ఏం చేస్తూ ఉంటారంటే ఈ ప్లాస్టిక్లో మనకు తినేటువంటి ఆహారం కానీ, మిగిలిపోయిన ఆహారం కానీ, లేకుంటే వెజిటబుల్స్ కానీ ఇలాంటి ఉన్నటువంటి ఆ ప్లాస్టిక్ కవర్ను బయట పడేసినప్పుడు ఇవి ఆ ప్లాస్టిక్ తినడానికి కావచ్చు, లేకుంటే మిగిలిపోయినటువంటి ఆ వ్యర్థ పదార్థాలు తినడానికి కానీ వెళ్ళి వాటితో పాటుగా ఈ ప్లాస్టిక్ మొత్తాన్ని కూడా ఆహారంగా తీసుకొని అవి ఒకదాని తర్వాత అలాగే తిని తిని కొన్ని సంవత్సరాల పాటుగా తినేసి లోపల పొట్ట మొత్తం కూడా ఆ ప్లాస్టిక్తో పేరుకుపోవడం జరిగింది. సో ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే మితిమీరినటువంటి ప్లాస్టిక్ యొక్క వినియోగం కూడా ఈ విధంగా పశువుల యొక్క ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది కాబట్టి ఈ సందర్భంగా అది ఒకటి జనాలకు మేము తెలియజేయాలనుకుంటున్నాము. దాంతో పాటుగా ఏవైతే ఈ వీధి పశువులు ఏవైతే ఉన్నాయో వాటిని పొద్దున సాయంత్రము ఏవో పాలు పిండేసుకుని బయటికి వదలకుండా మీ మీ ఇళ్ళలో కట్టేసుకుని కట్టేసుకుని ఉన్నట్లయితే వాటికి డ్యామేజ్ జరగదు. అలాగే వాటి వాటి వల్ల ఏవైతే వాహనదారులు ఉన్నారో వాళ్ళకు కూడా డ్యామేజ్ కాకుండా ఉంటుంది. సో కాబట్టి ఈ విషయంలో కొద్ది తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాను.